హాయ్ అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో వంకాయ ఉల్లికారాన్ని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. ఈ వంకాయ ఉల్లికారం ఇలా కనుక చేస్తే సపరేట్ కర్రీ కూడా ఇంకా అక్కర్లేదండి. ఉట్టిగా ఇలా రైస్లో కలుపుకొని తినచ్చు. సైడ్ డిష్గా కూడా బాగుంటుంది, రసం పప్పులో కూడా చాలా బాగుంటుందండి. వంకాయలో ఏం లేదండి, మనం లోపల పెట్టే స్టఫింగ్లోనే ఉంటుంది టేస్ట్ అంతా. ఇలా మసాలా ఇలా నూరి ముద్ద చేసి వంకాయలో పెట్టారంటే టేస్ట్ అనేది అద్దరిపోద్దండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఇట్లా వంకాయ కలుపుకొని తింటే టేస్ట్ అద్దరిపోద్ది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండ్లీ ఒకటి పెట్టేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకొని సపరేట్ చేసేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్ని, మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, ఆనియన్స్ కూడా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసి చల్లారి పెట్టుకోవాలి. ముందుగా మినపప్పుని మిక్సీ పట్టేసుకొని తర్వాత ఆనియన్స్, కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. తర్వాత ఒక పావు స్పూను పసుపు, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒక ఆరు ఏడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. దానిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మసాలా పేస్ట్ అనేది మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. తర్వాత నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే నల్ల వంకాయలైనా చేసుకోవచ్చు. వీటిల్ని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలాగా గుత్తి వంకాయలాగా రెండు సైడ్లో ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపల పుచ్చు ఉంటుంది కదా, చూసుకోండి. వంకాయల్లో పుచ్చు ఎక్కువగా ఉంటుంది, చూసుకొని వీటిని మళ్ళీ ఇంకొకసారి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత అన్నీ కట్ చేసుకున్న తర్వాత నూరి పెట్టుకున్న మసాలా ముద్దని కూడా కొంచెం కొంచెంగా వంకాయలో ఇలాగా లోపలి వరకు వెళ్ళేలాగా, ఇలా బయటికి రాకుండా మొత్తాన్ని ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయలన్నిటికీ ఇదే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మొత్తాన్ని స్టఫింగ్ పెట్టేసుకోండి. ఇలా అన్నిటినీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఆ ప్యాన్లోనే టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకున్న తర్వాత పోపు ఫ్రై అయిన తర్వాత ఈ వంకాయలన్నిటినీ ఇలా వేసుకోవాలి. బాండ్లీలో వేసుకొని ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వంకాయల్ని ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ అన్ని సైడ్లా బాగా ఫ్రై అయ్యేలాగా ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూసుకుంటుంటే వంకాయ అనేది బాగా ఫ్రై అయ్యి లోపల కూడా బాగా ఉడుకుద్ది. లేదంటే పైన వరకు మాడిపోయి లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమైనా కొంచెం తగ్గినట్టయితే కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఆయిల్ పెద్దగా ఎక్కువేం పట్టదండి, తక్కువ ఆయిల్ తోటి ఫ్రై చేసుకోవచ్చు, లో ఫ్లేమ్లో చేసుకుంటున్నాం కాబట్టి. తర్వాత ఇవి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఉడికిన తర్వాత మిగిలి ఉన్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోండి. తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా వేసాక మొత్తాన్ని వంకాయలోకి బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా మొత్తానికి కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఫ్లేము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ మసాలా పేస్టు బాగా వంకాయలకి పట్టేలాగా లో ఫ్లేమ్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర కూడా వేసాక ఒక నిమిషం పాటు మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది లాస్ట్లో వేయటం వల్ల మసాలా అనేది మాడకుండా రైస్లోకి కలుపుకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. స్టార్టింగ్లోనే వేస్తే మసాలా పేస్ట్ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని సెవెంటీ పర్సెంట్ ఉడికాక వంకాయలు అప్పుడు వేసుకోండి పేస్టు. పేస్టు ఈ మసాలా పేస్ట్ కూడా ఫ్రై అయ్యి రైస్లో కలుపుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా వంకాయలతోటి ఇలాగా వంకాయ ఉల్లికారం చేస్తున్నట్లయితే ఇలా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇది కలుపుకోవటానికి రైస్లో బాగుంటుంది, సైడ్గా సాంబారు రసంలో కూడా సూపర్గా ఉంటుందండి. పిల్లలైతే ఉట్టిగానే తినేస్తారు, అంత బాగుంటుంది టేస్టు. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.